ఈరోజు మన ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి మండవ మురళీకృష్ణ సార్, మిస్సెస్ గారైనటువంటి సవితా మేడం గారి బర్త్డే సందర్భంగా మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ ప్రేమించి ఈ మధ్యాహ్నం వేళ మనకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందు నిమిత్తం వారిని, వారి కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా సవితా మేడం గారు ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా సవితా మేడం గారు ఎల్లవేళలా ఆరోగ్యంతో ఉండాలని, మురళీకృష్ణ సారు ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు చేసే ఉద్యోగ వ్యాపారాల్లో ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తున్నాము. We wish you happy birthday, Savitha madam గారు. Thank you.